ఇప్పుడే ap లో మనం చూసుకున్నట్లయితే మరొక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. కీలక జీవో అయితే రాబోతుందన్నమాట. 55 మంది ఎస్ఐలకు సిఐలుగా పదోన్నతులు. అవును, ఎస్ఐలకు సిఐలుగా పదోన్నతులు అయితే ఇవ్వబోతున్నారు. రాయలసీమ రేంజ్ పరిధిలో వివిధ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఎస్ఐలను సిఐలుగా పదోన్నతి కల్పిస్తూ డీజీపీ కార్యాలయం నుంచి బుధవారం మౌఖిక ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. రాయలసీమలోని వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్న సిఐలు పదోన్నతి కోసం ఎదురుచూస్తున్న వారికి ఎన్నికల ముందు పదోన్నతులు కల్పిస్తూ ఉత్తర్వులు అయితే మౌఖిక ఉత్తర్వులు అయితే వెలువడడం గమనార్హం. అయితే దీనిపై అధికారికంగా ఉత్తర్వులు అందనట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలు ఇంకా తెలియరాల్సింది. సో ఏది ఏమైనా ఇక్కడ ఎస్ఐలకు సిఐల కింద పదోన్నతి ఇవ్వడానికి 55 మందిని అయితే సెలెక్ట్ చేశారనమాట. అన్అఫీషియల్గా అయితే చెప్పడం జరిగింది. అఫీషియల్గా జీవో అయితే ఇంకా బయటికి రావాలి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.